Hi, hello, welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. Jwalaamalini సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇవాళ పల్లవి కాటన్ ప్రింట్ శారీస్ లంగా ఓణి టైపు మీ ముందుకు తీసుకొచ్చామండి. ఫస్ట్ వన్ వచ్చేసి బేబీ పింక్ అండ్ మ్యానికి పచ్చ colour, bandhani design and peacock design తోటి వచ్చింది. హాఫ్ మ్యానికి పచ్చ bandhani design, half peacocks and round round balls తోటి పింక్ కలర్లో వచ్చింది. Blouse piece each one 800 free shipping. ఈ ఎల్లో పింక్ మ్యానికి పచ్చ మాత్రమే సింగిల్ శారీ ఉందండి. ఇది వచ్చేసి మనోరంజి మొగ్గ colour and dark coffee brown. ఇవి టూ శారీస్ ఉన్నాయి same. పల్లవి కాటన్ సారీస్, each one 800 free shipping. And next వచ్చేసి మ్యానికి పచ్చ అండ్ నేరేడు పండు కలరు. ఇవి కూడా టూ శారీస్ ఉన్నాయి సేమ్ డిజైను. సారీ, ఇది వచ్చేసి ఫ్లవర్ అండ్ మామిడి పిందులతోటి బాందిని డిజైన్ తోటే వచ్చింది. కలర్ సేమ్ అండ్ డిజైన్ వేరే ఉంది. ఇంకొకటి వచ్చేసి bandhani design and peacock design ఇలా ఉంది. ఒకటి వచ్చేసి ఈ డిజైను, కలర్స్ ఏమో దీంట్లో కొంచెం లైట్ కనిపిస్తుంది, బట్ కలర్స్ కొంచెం డార్క్గానే ఉన్నాయి. ఇది ఒక design. Each one 800 free shipping. ఇవి కూడా అంతే అండి, సేమ్ కలర్ సేమ్, డిజైన్ వేరే ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. శారీస్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉంటున్నాయి. ఇది వచ్చేసి ఒక డిజైను. ఇది వచ్చి బాందిని ఇలా ఉంది. పళ్ళు, శారీ ఓవరాల్గా ఇలా ఉంది. అన్ని శారీస్ ఇలాగే ఉంటాయి, కాకపోతే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కొంచెం కొంచెం. హాఫ్ బాందిని డిజైన్ ఉంది. ఇది వచ్చి లోపల కట్ట చెరువు, ఇది పళ్ళు. That's all for today. Thank you.